నమస్తే, welcome to public army APTS. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ అందరూ చెప్పుకుంటున్నారు, ముదురుతుంది ఈ టాపిక్ అయితే. అల్లు అర్జున్ గారికి మెగా ఫ్యామిలీకి అంటే పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. అవన్నిటి గురించి చిన్న లాజిక్ మాట్లాడతాను. లాజిక్ అంటే అందరి మనసులో ఉన్నదే నేను మాట్లాడాలనుకుంటున్నాను ఈరోజు. ఎలక్షన్కి ముందు అల్లు అర్జున్ గారి సొంత మేనత్త అంటే సురేఖమ్మ గారు, అంటే చిరంజీవి గారి వైఫ్, రామ్ చరణ్ గారి తల్లి, పవన్ కళ్యాణ్ గారికి వదిన గారు, వాళ్ళ ఫ్యామిలీని, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని అనరాని మాటలు అన్న వైఎస్ఆర్సీపీ నాయకులకి సపోర్ట్గా, అది కూడా ఏంటి, అల్లు అర్జున్ గారి భార్యకి పబ్లో పరిచయమైన ఒక ఆమె భర్త శిల్ప రవి అనే అతనికి ప్రచారం చేయడానికి అతను వైఎస్ఆర్సీపీలో ఉంటే ఆ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వద్దు అని చెప్పి కూటమిగా ఫామ్ అయ్యి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టెప్ డౌన్ అయ్యి కూడా 21 సీట్లే తీసుకుని కూడా ఎలక్షన్కి వెళ్తున్నారని తెలిసి కూడా ఇతను కూడా ఒక మెగా ఫ్యామిలీ అని మర్చిపోయి వెళ్ళి శిల్ప రవి గారికి మద్దతు ఇచ్చారు అల్లు అర్జున్ గారు. ఆ రోజు నుంచి గొడవలు అయితే స్టార్ట్ అయినాయి అల్లు ఫ్యాన్స్కి అండ్ మెగా ఫ్యాన్స్కి. అంటే అల్లు ఫ్యాన్స్ అంటే సపరేట్ ఏం లేరు, ఇతను కూడా మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సనే కదా, మెగాస్టార్ చిరంజీవి గారు మేనల్లుడే కదా అని చెప్పి ఇతన్ని ఇంత స్టార్ చేశారు. అయితే అతను సొంత మేనత్తని ఇంతలా తిట్టిన పార్టీ, తిట్టించిన వ్యక్తులకి సపోర్ట్ చేయడానికి ఈయన వెళ్ళాడు ఎలక్షన్కి ముందు. అది ఎంత దారుణం, దాన్ని పక్కన పెట్టేద్దాం. దాని తర్వాత కూడా ఆహా అనేది వీళ్ళ సొంత టెలివిజన్ ఛానల్, ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలక్షన్లో మళ్ళీ ప్రజల మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రుద్దాలనే కక్షతోటి, రుద్దాలనే దురుద్దేశంతో ఆహా ప్లాట్ఫామ్ ఓటీటీలో కూడా ఎలక్షన్కి ముందు రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జీవిత చరిత్ర, అందులో జగన్మోహన్ రెడ్డి దేవుడు, సూర్యుడు, వీరుడు, సూర్యుడు, ధీరుడు అన్నట్టుగా చూపించే విధంగా ప్రజల మీద మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ సీఎం చేసే విధంగా రుద్దే విధంగా ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్లో ఎలక్షన్కి ఒక రోజు ముందు మూవీ టెలికాస్ట్ అయింది. అది ఇది ఎక్కడ న్యాయం? అంటే ఒకసారి పొరపాటు జరిగింది అనుకోవచ్చు, రెండోసారి కూడా అదే పొరపాటు జరగదు కదా. రీసెంట్గా కూడా నేషనల్ అవార్డ్స్ వచ్చినాయి. ఆ అవార్డ్స్ వచ్చినప్పుడు అందరినీ విష్ చేసిన అల్లు అర్జున్ గారు జానీ మాస్టర్ని ఎందుకు విష్ చేయలేదు అంటే, జానీ మాస్టర్ జనసేన అని చెప్పేసి జనసేన తరపున కొన్ని యాక్టివిటీస్ చేశారు, ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనల్ని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తారని జానీ మాస్టర్కి మద్దతు ఇవ్వలేదు అల్లు అర్జున్ గారు. ఇంకొక ఉదాహరణ, ఇలా చెప్పుకుంటా పోతే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వీళ్ళు తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నారు. అంటే ఇవన్నిటిని నేను చూస్తున్న ప్రతిసారి మెగా ఫ్యామిలీకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఒక పవన్ కళ్యాణ్ గారికి కాదు, చిరంజీవి గారికి కాదు, అల్లు అర్జున్ గారికి కాదు, వరుణ్ తేజ్కి కాదు, వైష్ణవ్ తేజ్ కాదు, సాయిధరమ్ తేజ్కి కాదు, ఆఖరికి అకీరానందన్ ఆద్యతో కలిపి మెగా ఫ్యామిలీలో ఉన్న నిహారిక గారు అందరికీ కూడా, నాగబాబు గారు అందరికీ కూడా నేను హ్యాట్స్ ఆఫ్ చేస్తున్నా. ఎందుకు హ్యాట్స్ ఆఫ్ చేస్తున్నా అంటే, ఇన్ని గుంట నక్కలు కలిసి ఫ్యామిలీలో చిచ్చు పెట్టాలని చూసినా, లేకపోతే ఇన్ని గుంట నక్కలు కలిసి మిమ్మల్ని ఎప్పటికప్పుడు అనగదొక్కాలని చూసినా కానీ చాలా హుందాగా పోనీలే పాపం అని చెప్పి ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వకుండా అల్లు అర్జున్ మీద ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వట్ల. ఒక్కరు కూడా అల్లు అర్జున్ గారి ఆయన ఏదో ఫేమ్ తెచ్చుకున్నాడు సినిమాల్లో యాక్ట్ చేసి, అతన్ని డ్యామేజ్ చేయకూడదు, ఆయన ఫేమ్కి డ్యామేజ్ చేయకూడదు అని చెప్పి ఒక్కరు కూడా ఈ రోజుకి స్పందించలా, ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వట్ల. అది మెగా ఫ్యామిలీకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనుకున్నది ఆ విషయం గురించి. ఎప్పటికప్పుడు వాళ్ళు ప్రూవ్ చేసుకుంటానే ఉన్నారు. ఇవి సినిమాలకి అతీతం, సినిమాల్లో వచ్చిన స్టార్ డమ్ముల వల్ల వాటి వల్ల రాదు. ఆ హుందాతనం, ఆ డిగ్నిటీ, ఆ గౌరవం అనేది, ఆ ఆత్మాభిమానం అనేది ఒక్క మెగా ఫ్యామిలీకే ఉంటుంది. అది కూడా అల్లు అర్జున్కి, అల్లు అర్జున్ అండ్ ఫ్యామిలీకి లేదు అని స్పష్టంగా అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో అల్లు అర్జున్ గారు ఈ తప్పులు తెలుసుకుని పబ్లిక్గా వచ్చి నేను చేసిన తప్పు అని ఒప్పుకుంటే ఫ్యాన్స్ అందరూ రియలైజ్ అవుతారు. ఫ్యాన్స్ అంటే అభిమానులు, అభిమానులు అంటే మెగా అభిమానులే మీ సినిమాకు కూడా అభిమానులు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, అల్లు అర్జున్ అభిమానులు, చిరంజీవి అభిమానులు అని సపరేట్ లేరు. మెగా అభిమానులే మీ సినిమాలు కూడా హిట్ చేసి ఈరోజు మీరు ఏదో ఒకటి రెండు సినిమాలతోటి ఇంత స్టార్డమ్ వచ్చిందంటే కొరియోగ్రాఫర్స్, డాన్స్ మాస్టర్స్, డైరెక్టర్స్, కథ, స్క్రీన్ ప్లే అన్నీ 24 క్రాఫ్ట్స్ అని ఉంటాయి. నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. అందులో ఉన్న ప్రతి ఒక్కరు పని చేయడం బట్టి, కరెక్ట్గా మంచి డెసిషన్లు తీసుకోవడం బట్టి, కరెక్ట్గా కొరియోగ్రాఫ్ చేయడం బట్టి, మంచి మంచి స్టెప్పులు మిమ్మల్ని ఆడించడం బట్టి బుట్టబొమ్మ సాంగ్లో జానీ మాస్టర్ మీకు స్టార్డమ్ వచ్చింది. పుష్ప కన్నా ముందే మీకు స్టార్డమ్ వచ్చింది ఒక్క బుట్టబొమ్మ సాంగ్ నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో. అర్థం చేసుకోండి. ఇది నేను చెప్పాలనుకుంటున్నా, ఇది నా మనోగతం. ఏ ఒక్కరిని ఉద్దేశించి నేను మాట్లాడలేదు, ఏ ఒక్కరు చెప్తేనో మాట్లాడలేదు. నా మనసులో అనిపించింది, నేను నా ఒపీనియన్ చెప్పాను. మరిన్ని వార్తల కోసం నా ఛానల్ పబ్లిక్ ఆర్మీ APTSని సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. జై హింద్.